karimnagar లో ఇటీవల మేయర్, ఎమ్మెల్యే వర్గీయులు ఒకరిపై ఒకరు అవినీతిపై విమర్శలు చేసుకోవడం సరైంది కాదని మైనార్టీ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ తాజుద్దీన్ హితవు పలికారు. karimnagarలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొనసాగుతున్న విమర్శలు, ప్రతి విమర్శలపై తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మైనార్టీ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
విద్యాసాగర్ రావు దగ్గర, వినోద్ కుమార్ దగ్గర పోయి లాలూచిపడి మేయర్ పదవి తెచ్చుకున్నారు. తెచ్చుకొని 5 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం అనుభవించి అవినీతికి పాల్పడి ఇప్పుడు వేరే పార్టీలో పోయినాడు. సునీల్రావు పార్టీ ఎందుకు చేంజ్ చేసిండు? అతను ఏదో బీజేపీలోకి పోయి ఏదో ఉద్ధరించామని కాదు, అతను ఉన్న ఆస్తులను కాపాడుకునేందుకు పోయిండు. ఎందుకంటే అతను కోట్లు సంపాదించిండు. ఇప్పుడు ఎట్లయినా మేయర్ పోయినాక పదవి పోతే ఎట్లయినా ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ ఏదో చేస్తారు. దాన్ని బట్టి ఈ ఓన్లీ తన ఆస్తులను కాపాడుకునేందుకు పోయిండు తప్పించి ఏం పోలేదు. ఇప్పుడు ఈ మధ్య సునీల్ ఈ ఎంఏ వాళ్ళు 2 నాలుగు ధోరణి వాళ్ళు ఎంఏ వాళ్ళని తీసుకొని బండి సంజయ్ పొద్దుగాలేస్తే ముస్లింల మీద, మైనార్టీల మీద విషం కాకుతాడు. అలాంటి సునీల్ రావు ఎంఏ వాళ్ళు వేసి బండి సంజయ్కు పెద్ద పూలమాల వేసి సన్మానించారు. ఇప్పుడు ఏమైంది? మిమ్మల్ని ముడి మీద కలిసి వెళ్ళిపోయిండు ఆయన బీజేపీలకు.